అందరికీ నమస్కారం. ముఖ్యంగా వేంపాడు గ్రామం GREEN ARMY వేంపాడుకు స్వాగతం. గత నెల 27వ తేదీన మన వేంపాడు గ్రామానికి చెందిన ఒక కార్యకర్త, తెలుగుదేశం కార్యకర్త అయిన చిన్నం నాయుడు గారు రెవెన్యూ కార్యాలయంలో గ్రామస్తులు, వేంపాడు గ్రామస్తుల తరపున ఒక అర్జీ ఇచ్చి ఉన్నారు. అదేంటంటే, ఇప్పటికే నివాసం ఉంటున్న వారికి మరి క్రమబద్ధీకరణ కావాలని ఆ ఇళ్ళకి, అలాగే లేని వాళ్ళకి మళ్ళీ స్థలాలు ఏర్పాటు చేయాలని ముఖ్యంగా, అలాగే ఒక శ్మశానం కూడా అక్కడ ఏర్పాటు చేయాలని కోరారు. అయితే అందుకు సమాధానంగా తహసీల్దార్ వారు 27వ తారీఖు పోయిన మే నెలలో ఓ సమాధానం ఇచ్చారు. దాన్ని చూశాక ఇది మాట్లాడవలసి వచ్చింది. అదేంటంటే, ఇవన్నీ కూడా మీరు కోరారు, మా కార్యాలయం నుంచి ఇవన్నీ ఇవ్వటానికి వీలు పడదు అని చెప్పేసి, అయితే అందుట్లో ఒక నిజం కూడా ఒప్పుకున్నారు. 250 కుటుంబాలు దాదాపుగా అక్కడ ఏదో 40-50 సంవత్సరాల నుంచి ఉంటున్నారని కూడా ఆయన మరి తెలిపి ఉన్నారు. అయినా కానీ అడంగుల్లో రఘునాథ స్వామి పేరున్నందున మేము చేయగలిగేది ఏమీ లేదని చెప్పేసి మరి చేతులు ఎత్తేశారు. అయితే ఇక్కడ ఒక ముఖ్య విషయం మీకు చెప్పాల్సింది ఏంటంటే, దాదాపు 60 సంవత్సరాలకు పూర్వమే ఈ గ్రామంలో ఒక స్కూల్ జరిగేది. గవర్నమెంట్ టీచర్ గారు ఉండేవారు అప్పుడు, నండూరి శ్రీనివాసరావు గారు స్కూల్ నడపడం జరిగింది 60 సంవత్సరాలకు పూర్వమే. అక్కడ చదువుకున్న విద్యార్థులు ఇప్పుడు పెద్దవాళ్ళు అయిన వాళ్ళు ఉన్నారు కొంతమంది. ఆ తర్వాత 4 సంవత్సరాల తర్వాత కొత్తగా వచ్చినటువంటి ఒక టీచర్ గారు ఇక్కడ సరైన సంఖ్య లేదని, కాబట్టి స్కూలు నడపడం సాధ్యం కాదు, అనవసరం అని చెప్పి వల్ల అప్పుడులో ఆ స్కూల్ క్యాన్సిల్ అయిందని కూడా ఆ పెద్దలు మాకు వివరించారు. అయితే ఇప్పుడు ఇక్కడ స్కూలు ఉంది, ఓవర్ హెడ్ ట్యాంకు ఉంది. ఇక్కడ చిన్నంనాయుడు కోరిన దాంట్లో న్యాయం ఉంది. అయితే ఇవన్నీ ఇప్పుడు ఈలుపాడు అడంగుల్లో అంటే మరి భూమిలో ఎవరున్నారనేది అది ROR act ప్రకారం కనుక చేసి ఉన్నట్టయితే అది ఒక నిర్ధారణ ఉండేది. లేదా ఏకపక్షంగా చట్టవిరుద్ధంగా తహసీల్దార్ వారి కార్యాలయం నుంచి ఆ పాస్బుక్ జారీ చేయబడటం వల్ల వీళ్ళకి ఈ హక్కులు రాలేదు. కాబట్టి దీని మీద న్యాయ పోరాటం చేయాలా. మరి స్థానిక మంత్రివర్యులు ఆయనకి తెలియజేసి ఆయన ద్వారా గనక ప్రభుత్వానికి నివేదికని ఇచ్చినట్టయితే మరి తప్పకుండా న్యాయం జరుగుద్దని. అందుట్లో ఈ మధ్య కాలంలోనే మొన్న పెట్టారు, పేపర్లో వచ్చింది, చూసాం. అది కూడా మీకు పెడతాం జరిగింది. ఏనాం భూములు కూడా ఏదో ఒక సెటిల్మెంట్ రావాలని చెప్పి కూడా మరి చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం మంత్రివర్గ ఉపసంఘాన్ని నియమిస్తున్నట్లు కూడా తెలియజేశారు. అది ఒక శుభపరిణామం. అయితే ఇక్కడ మనం ఇది చేయాల్సింది ఏంటంటే రెవెన్యూ కార్యాలయము, ఎండోమెంట్ కార్యాలయం ఒక విచిత్ర బంధం ఏర్పాటైంది. ఎందుకంటే ఇది ఎందుకు చెప్తున్నానంటే అక్కడ ఇవ్వటానికి వీలు పడదన్న ఈ కార్యాలయం నుంచి అన్న తహసీల్దార్ వారే, ఆ కార్యాలయం వారే సర్వే అండ్ సెటిల్మెంట్ 2023లో ఒక రైతుకి అలాట్మెంట్ అయిందని, కౌలు ఒక బండల్లోనే రైతుకి అలాట్మెంట్ అయిందని చెప్పి కౌలు వసూలు చేస్తున్నటువంటి ఎండోమెంట్ డిపార్ట్మెంట్ రేమల్లి సాంబయ్య అనేటువంటి ఆయన వారి రికార్డులో ఉన్న పేరుతో మరి దాని మీద అనేక పోరాటాలు జరుగుతున్నాయి. అది తరువాత విషయం. ఒక ఎకరాన్ని శ్మశానంగా కేటాయించడం జరిగింది. దాని LPM number కూడా ఇచ్చేశారు. ఆ తరువాత ఇంకా శ్మశానం అప్పుడు అది పర్యవేక్షణలో ఉన్నప్పుడు మా మాజీ సర్పంచ్ ఆచార్యులు గారు అంటారు, ఎస్టీపీ వెంకటేశ్వర్లు గారు, చిన్ననాయుడు గారు, వీళ్ళందరూ కూడా దాంట్లో ఆ రోజున సరిహద్దులు ఆయన చూపించి మరి ఆగ్నేయ మూల బాగుంటుందని ఒక నిర్ధారణకు వచ్చి ఆ శ్మశానం కూడా ఏర్పాటు చేశారు. సదరు కార్యాలయం 2023లో డిక్లేర్ చేసినటువంటి దానిపైన మళ్ళీ తదుపరి ఇది జరిగింది. అంటే ఇవ్వటం వీలు పడదంటే ఎందుకు, ఇచ్చేసాము, LPM ఉంది, నెంబర్ ఇచ్చేదానికి. మరి వారు ఈ విచిత్ర బంధాలు ఏంటో దేవస్థానం వారికి, రెవెన్యూ వారికి మాకు అర్థం కావట్లేదు. అలాగే మరి ప్రజలు ఉన్నటువంటిది ఇది అసలు పక్కా రెవెన్యూ సపరేట్ విలేజ్ వేంపాడు అనేది. గొల్లపల్లిలో ఉన్న దేవస్థానానికి ఏదో వేరుశనక్కాయలు కట్టవలసినంత మాత్రంలో ఇది గొల్లపల్లి రెవెన్యూ విలేజ్ కాదు. ఈ పదం కూడా కొన్ని సందర్భాల్లో కోర్టులో వాడారు, గొల్లపల్లి రెవెన్యూ విలేజ్ అని. కాబట్టి ఇవన్నీ తప్పు. వేంపాడు అనేది సపరేట్ రెవెన్యూ విలేజ్. అక్కడ నివాసం ఉంటాకి మరి మైగ్రేట్ అయ్యి వస్తారు. ఇదివరకు చెప్పాలంటే చరిత్రలో అమెరికాలో కూడా ప్రపంచంలోనే ఒక సంపన్న దేశం, ఎవరు చదువుకున్నా అక్కడికి వెళ్ళడానికి ఎక్కువ మంది, ఎక్కువ పర్సెంట్ ఆసక్తిగా చూస్తుంటారు. మరి ఎందుకంటే అది మామూలుగా చెప్పాలంటే అది దేశం కాదు, వలసల రాజ్యం. అది వలసలు ఉన్నాకే అది అమెరికాగా ఇదైందనేటువంటిది కూడా మనం చరిత్ర చెబుతుంది మనకి. మిగతావన్నీ కూడా మరి అంత పూర్వమే మరి ఆ దేశాలుగా గుర్తించబడి. అలాగే ఈ వేంపాడు అంత పెద్ద విషయాన్ని చెప్తున్నాం అంటే ఎందుకంటే ఈ వేంపాడులో ఉచితంగా మరి ఈ 4 సెంట్లు 5 సెంట్లు ఇళ్ల స్థలాలు వాళ్ళు నిర్మించుకునే ఏర్పాటు ఉంటుంది. రేపు క్రమబద్ధీకరణ జరిగేటప్పుడు వాళ్ళకు కూడా రావాలి తప్ప వాళ్ళు ధర్మం చేసేదాకా ఇక్కడ కూర్చోవాల్సిన అవసరం లేదు. ఇలాగే కూర్చుంటే గొల్లపల్లి వాసులకి మరి కొంతమంది వైసీపీ వాళ్ళు ఇది కోడి యొక్క కోళ్ళ ఫారాల పక్కన మరి ఎప్పుడో ఖాళీగా ఉన్నటువంటి పోరంబోకులు అయ్యి వాళ్ళు కావాలనుకుంటే ఎవడు కావాలంటే వాడు 10 సెంట్లు వేసుకోగలిగేవారు. దానికి కూడా బోల్డన్ని పార్టీలు ఇవన్నీ చూసి ఇవ్వటం జరిగిందని కూడా గతంలో ఇది జరిగింది. కాబట్టి అదేదో బాగా ధర్మంగా ఇచ్చేసినట్టుగా వాళ్ళు ఒకసారి 2006-7 ఆ ప్రాంతంలో ఇవ్వబోతుంటే మేము అడ్డు తిరిగాం. ఎందుకంటే అది రెండు గ్రామాలకి దగ్గర దగ్గర రెండు శ్మశానాలకు మధ్యలో ఉంటుంది. అది అసలు వదిలివేయబడింది. వాస్తురీత్యా కూడా అటు వెళ్ళకూడదు అనేటువంటిది కూడా ఉంది. మరి అదేం పెద్ద డెవలప్ కూడా కావట్లేదు. సరే, అయినా అవ్వకపోయినా ఇక్కడ ఇవ్వచ్చు వేంపాడు గ్రామంలో, దీనికి ఆ దగ్గరలో ఉంటుంది. అలాగే గొల్లపల్లిలో కూడా ఇంకా చాలా స్థలాలు ఉన్నాయి. అవి కూడా మేము బయటికి తీసి మరి ప్రభుత్వం మంత్రి గారి దృష్టిలో పెడతాం. గవర్నమెంట్ స్థలాల్లో ఇవ్వచ్చు. ఈ ఆక్రమణ నుంచి, ఏది చెరువు ఆక్రమణలు ఇలాంటి వాటి నుంచి మరి అదే రోడ్ ఫేస్లో కూడా ఇవ్వడానికి అవకాశం ఉంటుంది. మనం ఇక్కడ గమనించాల్సిందంటే ఈ సందర్భంగా గ్రీన్ ఆర్మీ తరఫున మిమ్మల్ని కోరేది ఏంటంటే, చూడండి, ఆ రైతు అభ్యంతరం పెట్టాడు ఈ మధ్యకాలంలో, రేమల్లి ఆయన యనమల సాంబయ్య అని ఆయన, నా దాంట్లో మీరెవరు, నేను కౌలు కడుతున్నానని. మరి దేవస్థానం వాళ్ళు మరి అభ్యంతరం పెట్టారో లేదో తెలవదు, కానీ దేవస్థానం వాళ్ళకి ఇచ్చింది రెవెన్యూ వాళ్ళే. మరి అందుట్లో సపరేట్ ఎల్పిఎం చేసింది అంటే గ్రామంలో ప్రజలు ఉన్నట్టు, అది ఒక గ్రామం అన్నట్టు ఒప్పుకున్నారు, పరోక్షంగా కాదు ప్రత్యక్షంగానే ఒప్పుకున్నారు రెవెన్యూ వాళ్ళు. దీన్ని బట్టి మనం భయపడాల్సింది లేదు. కాకపోతే వాళ్ళ మాటల్లో ఒకటి చెప్తున్నారు, చేతల్లో ఒకటి చేస్తున్నారు. ఇవన్నీ గందరగోళం సృష్టించడానికే తప్ప ఒక పద్ధతి లేకుండా పోతున్నారని చెప్పేసి ఈ పద్ధతిని సరిచేయటానికి మీరు అందరూ కూడా బయటికి రావాలని చెప్పి కోరుతూ సెలవు తీసుకుంటున్నా. నమస్కారం.